అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. నేను హైదరాబాద్ ప్రయాణం అవుతున్నానండి. మీ అందరికీ తెలియచేశాను కదా, సోషియోవుడ్ అవార్డు వచ్చింది మన Ammamaata ఛానల్కి. ఆ అవార్డు అందుకోవటానికి హైదరాబాద్ ప్రయాణం అవుతున్నాను. ప్రయాణం అనగానే మనం ఫస్ట్ చూసుకునేది ఏముంటుందండి? ఏం చీరలు ఉన్నాయి, ఏం బ్లౌజులు ఉన్నాయి, ఫంక్షన్కి ఏం కట్టుకోవాలి, షాపింగ్కి ఏం కట్టుకోవాలి, జర్నీకి ఏం కట్టుకోవాలి, ఇన్ని చూసుకుంటాం. ఈ చీర చూసారా? ఈ చీర నేను అవార్డు ఫంక్షన్ కోసం తీసుకున్నానండి. నారాయణపేట పట్టు చీర, సఖి, గుంటూరు సఖీలో తీసుకున్నాను. ఒక అవార్డు ఫంక్షన్లో శ్రీదేవి ఈ కాంబినేషన్లో పట్టు చీర కట్టుకుందండి. అది నాకు బాగా గుర్తుందనమాట. ఈ చీర చూడంగానే అదే గుర్తుకొచ్చి ఈ చీరను సెలెక్ట్ చేసుకున్నాను. దీని కాస్ట్ వచ్చి ఏడు వేల చిల్లరండి, ఎయిట్ థౌజండ్ దరిదాపు. తర్వాత ఇంకా జర్నీస్గా వాటి కోసమని ఈ శారీస్ రెడీ చేసుకుంటున్నా. ఇవి నేను మంగళగిరి సిఎంఆర్లో తీసుకున్నానండి. మంగళగిరి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్ ఉంటాయి కదా, అందులో తీసుకున్నాను. వీడియో కూడా పెట్టాను కదండి. ఈ మంగళగిరి చీరల మీద కలంకారీ ప్రింట్స్ ఉన్న ఈ శారీస్ నాకు బాగా నచ్చినాయండి. అలానే ప్లెయిన్కి, అంటే దీన్ని టై అండ్ డై అంటారా, టై అండ్ డైకి ఇట్లా కలంకారీ డిజైన్ వచ్చి మంగళగిరి బార్డరు. ఈ శారీస్ కూడా నాకు నచ్చినాయి. జర్నీస్కి కానీ షాపింగ్కి కానీ బాగుంటాయి అనే ఉద్దేశంతో ఈ ట్రిప్ అన్నీ మంగళగిరి సిఎంఆర్ హ్యాండ్లూమ్స్లో ఇవే సెలెక్ట్ చేసుకున్నానండి. ఇలాంటిదే నేను రెడ్ కాంబినేషన్లో కూడా తీసుకున్నాను. నాకు ఈ శారీస్ బాగా నచ్చినాయండి. రెడ్కి ఇలానే కలంకారీ బార్డరు, అడుగున మళ్ళీ మంగళగిరి పట్టు బార్డరు. అలానే ఇది కూడా నాకు బాగా నచ్చింది, ఆవుల డిజైను. నేను ఇంతకుముందు ఒకటి కడుతున్నాను, అది కలంకారీ శారీ. ఇది మాత్రం మంగళగిరి శారీ అనమాట అండి. దీనిలో గ్రీన్ నచ్చి తీసుకున్నాను. సంధ్య, రమ్య కానీ వాళ్ళు కట్టుకున్నా బాగుంటుంది కదా, అందుకని అది తీసాను. కానీ దాని బ్లౌజ్ ఇప్పుడు రెడీ చేసుకోవట్లేదండి. ఇప్పుడు రెడీ చేసుకునే శారీసే చూపిస్తున్నాను మీకు. ఇదేమో శతమానం సిల్క్స్లో తీసుకున్నానండి. షాప్ ఓపెనింగ్కి వెళ్ళాను కదా, అప్పుడు ఇవి మంగళగిరి పట్టు మీద వర్క్స్, అంటే కలంకారీ వర్క్ కానీ డిజిటల్ వర్క్ కానీ ఇట్లా ప్రింట్స్ వస్తున్నాయి కదా అవి. ఇది మంగళగిరి పట్టు మీద అన్నమాట అండి. అది ఇది ఇదేమో డిజిటల్ ప్రింట్. ఈ రెండు శారీస్ కూడా మంగళగిరి పట్టు మీద, అంటే పట్టు వేరు, మామూలు పవర్ లూమ్స్ వేరు, ఈ రెండు వేరు ఉంటాయి కదా. ఇవి రెండు మంగళగిరి పట్టు మీద డిజైన్స్. అలానే నాకు బాగా నచ్చిన చీరలు మహేశ్వరి సిల్క్స్ ఒకటండి. మహేశ్వరి కాటన్ అని అంటాం కదా. నేను సూరత్ వెళ్ళేటప్పుడు కట్టుకుంటే కూడా ఆ శారీసే, జర్నీస్కి అవే కడుతూ ఉంటే కూడా మన వాళ్ళు కూడా పెట్టారు, ఎందుకంటే ఆ చీర అంత నచ్చితే అంతలా కట్టేస్తున్నారు, ఇంకో కొనుక్కోవచ్చు కదా అని. అలానే శతమానం సిల్క్స్లోనే తీసుకున్నానండి. ఇది కూడా మహేశ్వరి సిల్క్స్లో.
ఆహ్, కలంకారీ బార్డరే అనుకోండి. కలర్ ఆహ్, కలంకారీ డిజైనే. ఇది కూడా మహేశ్వరి సిల్క్స్. ఇవి రెండు, ఆ మంగళగిరి పట్టు రెండు. ఈ నాలుగు చీరలు కూడా నేను శతమానం సిల్క్స్ షాపు ఓపెనింగ్ అప్పుడు తీసుకున్నాను అనమాట. దీనికి బ్లౌజ్ రెడీ చేస్తున్నానండి. బ్లౌజ్ కట్ చేసుకోవాలి. అలానే ఈ చీరకి ఈ చీరకి ఒకటే డిజైన్ ఉంది, బ్లౌజ్ అది కుట్టుకుంటాను. దీనికి మాత్రం ఈ ఆవుల చీరకి మాత్రం బ్లౌజ్ కుట్టించనండి, ఎందుకంటే పిల్లల కోసం అని చెప్పి తీశాను. సో అదేమి నేను కుట్టించను. మిగతా వాటికి బ్లౌజులు కట్ చేస్తున్నానండి. ఈ బ్లౌజులు కట్ చేసి నేను ఝాన్సీకి ఇస్తే మన ఇంటి ఎదురుగుండా ఉన్న ఝాన్సీ కుట్టి ఇస్తుంది అనమాట. తనని అడిగాను, అమ్మ నేను ఇట్లా ఊరు వెళ్ళాలి కొంచెం కుట్టి పెట్టమ్మా అని అంటే, సరే ఆంటీ కుడతాను అని అంది. పాపం తనకు కూడా పిల్లోడు ఉంటాడండి, అందువల్ల మధ్య మధ్యలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కుట్టి ఇస్తూ ఉన్నదనమాట. ఏ బ్లౌజ్కి ఆ బ్లౌజ్ కట్ చేసి అట్లా ఇలా ముడి వేసేసి పక్కన పెట్టి ఇస్తూ ఉన్నాను అనమాట అండి. కట్ చేసి కట్ చేసినట్లు తనని పిలిచి గోడ మించి పిలిచి ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. నువ్వు వీలైనప్పుడు కుట్టేసి నాకు ఇస్తూ ఉండమ్మా అని చెప్పానండి. అన్ని బ్లౌజులు కట్ చేశాను, ఒక మూడు బ్లౌజులు కట్ చేసేసాను. పట్టు చీరది మాత్రం ఇంకా కట్ చేయాల్సి ఉంది, దాన్ని లైనింగ్ లేదనమాట అండి, అందువల్ల ఆ బ్లౌజ్ మాత్రం ఆపాను. ఇక మరుసటి రోజు ఉదయమే నాకు ప్రయాణం అనమాట అండి. ప్రయాణం అని నేను పెట్టుకుంటే నాకు ఎన్ని పనులు వచ్చి పడ్డాయి అంటే అదే రోజున ఓ పక్కన అన్నీ అరేంజ్ చేసుకోవాలి, ఇంటికి సంబంధించినవి అన్నీ చూసుకోవాలి, నా మిగతా పనులు చూసుకోవాలి, వీడియోస్ సంగతి చూసుకోవాలి, వీటన్నిటికీ తోడు మళ్ళీ మన చీరలు బ్లౌజులు ఇవన్నీ చూసుకోవాలి. ఈరోజేమో చెట్లన్నిటికీ పాదులు తీయమని చెప్పాను. మొన్న కొన్నే పాదులు చేసి వెళ్ళాడు అనమాట అండి సత్యనారాయణ. ఈవేళ పొద్దున్నే వచ్చేసాడు. సరే మనం పిలిచినప్పుడు ఏమో వాళ్ళు రావట్లేదు, వీలు అవ్వట్లేదు. సరే బాబు నువ్వు చేసేయి, నీ పని నీది అని చెప్పి సత్యనారాయణకి పని పురమాయించేసేసాను. టిఫిన్ కాఫీ అయ్యి ఏమో అందజేసేసాము అనమాట అండి. పొద్దున్నే వచ్చేస్తాడు తను. మా మరిది గారు కూడా ఈరోజు బిజీగా ఉన్నారు, ఆయన ఉండి చేయించడానికి. ఆయనేమో తను అతనికి పురమాయించేసేసి వెళ్ళిపోయాడు అనమాట అండి. ఎందుకంటే ఈ వర్కులు ఇవన్నీ కూడా కొంచెం దగ్గర ఉండి చేయించుకోవాల్సిన పనులండి. మనం బిజీగా ఉన్నప్పుడేమో మనకి వీలవ్వదు, ఖాళీగా ఉన్నప్పుడేమో వీళ్ళు రారు.
ఉందా? ఆవులు వచ్చేస్తున్నాయి. అదిగో అదే ఆ గేట్ వేసిందా?
సరే ఏదో ఇక ఆ పాదులే కదా చేసేసి వెళ్ళు నాయనా అని చెప్పాను.
ఆ, వస్తున్నా వస్తున్నానుండమ్మా.
వాళ్ళు పనికి వస్తే బాగా పొద్దున్నే ఆరు గంటలకే వచ్చేసేస్తారండి. ఇక తన పని తను చేస్తూ ఉన్నాడు, మన గోవుల పని గోవులదండి. చూడండి వాటి పాటిని అవి వచ్చి శుభ్రంగా తిరుగుతూ ఉన్నాయి మన షెడ్లో. మామిడి పళ్ళన్నీ ఇంకా పోయినాయి అట్లా కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ ఇలా టబ్బుల్లో వేసి ఉంచుతున్నామండి ఆవులు వచ్చినప్పుడు పెట్టడానికి. అందుకని అవి చక్కగా డైరెక్ట్గా ఆ స్మెల్కో ఏమోనండి సరాసరి వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. ఈవేళ కొంచెం ఈ రెండు కొత్తగా కనిపించినాయి. ఒకటి పాత గోవే, ఒకటి మాత్రం కొత్త ఆవులాగా కనిపించింది.
వీటికి మళ్ళీ ఆహారం పెట్టేసేసి మళ్ళీ మొక్కల దగ్గరికి పరిగెత్తానండి. ఇక ఈ తోటమాలి పని చేసినంతసేపు కూడా మనం అక్కడే ఉండాల్సిందే. ఎందుకంటే ఏ మొక్కలు ఎలా తీయాలి, ఎలా కట్టాలి, ఏంటి మనం చెప్తేనే చేస్తారండి, అంతే.
ఒక గంట గంటన్నరలో టకటకా అన్నీ ఆ పాదులు కొన్ని తీసేసి ఇక వెళ్ళిపోతున్నాడు అనమాట. నాకు పని ఉందండి, వెళ్ళిపోతాను, నేను మరో రోజు వస్తాను అని చెప్తున్నాడు.
కొంచెం కొమ్మలన్నీ కూడా కిందకి పడిపోయినట్లు అవుతున్నాయి. వాటికి కొంచెం ఏమన్నా కర్రలు లాంటివి కట్టమన్నాను. ఆ పని మాత్రం అతను చేయలేదు. మళ్ళీ మరోసారి వచ్చి చేస్తానండి అని చెప్పాడు. ఇదిగోండి ఒకటి రెండు మూడు గోవులు మాత్రం చక్కగా తిరుగుతూ ఉన్నాయన్నమాట. వాటికి పెట్టినవి అన్నీ తిన్నాయి, అవి తిరుగుతూనే ఉంటాయండి. వాటి వాటిని వాటిని వదిలేస్తాము, మా పని మేము చూసుకుంటూ ఉంటాం అనమాట. ఇదిగోండి పొద్దు పొద్దున్నే నా పని చూసారా, బ్లౌజ్ కట్ చేస్తున్నానండి. ఈవేళకి వేళ కట్ చేసి ఇస్తే ఝాన్సీ సాయంత్రానికి ఇచ్చేసేస్తానండి బ్లౌజ్ అని చెప్పింది. లైనింగ్ గురించి అని నిన్న కట్ చేయలేదు, ఈవేళ కట్ చేసేసి తనకి ఇచ్చేస్తున్నాను అనమాట అండి. ఆ బ్లౌజ్ కట్ చేసి తనకి ఇచ్చేసి అప్పుడు స్నానానికి వెళ్ళి స్నానం చేసి కొత్త చీర ఒకటి కట్టుకున్నానండి. మాకు చిన్న ఫంక్షన్ ఉన్నది, అక్కడికి వెళ్ళాలి. అలానే ఒక వీడియో కూడా చేసుకోవాలి, అందుకని కొత్త చీర కట్టుకున్నాను. ఈ చీర కూడా నేను గుంటూరు సఖీలో తీసుకున్నానండి. దీని కాస్ట్ వచ్చి ఎయిట్ హండ్రెడ్ చేంజో ఎంతో, బాగున్నదండి. అంటే కొంచెం చిన్న చిన్న ఫంక్షన్కి పార్టీస్కి అట్లా కట్టుకెళ్ళటానికి బాగానే ఉంటుందని అనిపించింది. బ్లౌజ్ అంటారా, మన దగ్గర బ్లాక్ బోల్డెన్ రకాలు ఉంటాయి కదా, అలాంటి బ్లౌజ్ వేసి కట్టేశాను అనమాట అండి. అలానే మొన్న నేను ఈ వింజామరలు తెప్పించుకున్నాను అని వీడియో చేసినప్పుడు దీనికి సంబంధించిన లింక్ ఇవ్వలేదండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అడిగారు, వింజామరల లింక్ కూడా ఇవ్వండి అమ్మా అని చెప్పి. అయితే నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నానండి. ఎవరో చెప్పారనమాట మీషోలో అయితే ఇంకా తక్కువ ఉన్నది అని, అందుకనే నేను అమెజాన్ లింక్ ఇవ్వలేదనమాట అండి. ఒకసారి మీషోలో చెక్ చేయండి, లేకపోతే మీషో కోడ్ కూడా నన్నే చూసి ఇమ్మంటే అడగండి, నేను అదే చూసి ఆ కోడ్ కూడా మీకు అందచేస్తానండి. ఇక నా పూజ పూర్తయ్యి యువతలకి రాగానే మావుళ్ళమ్మ తల్లి ప్రసాదం మా వారి స్నేహితులు గుడికి వెళ్ళారంట, తెచ్చిచ్చారనమాట అండి. ఇక ఆ తల్లి ప్రసాదాన్ని నోట్లో వేసుకున్నాను. ఇక మధ్యాహ్నం ఫంక్షన్కి వెళ్ళామన్నమాట. ఫంక్షన్ నుంచి రాగానే మా ఫ్రెండ్ కూడా వచ్చింది, రత్న కూడా వచ్చిందండి. ఈరోజు నేను ఊరు వెళ్తున్నట్లు తెలియదు తనకి, ఇటువైపు వచ్చింది కదా అని చెప్పి ఇంటికి వచ్చింది అనమాట. కొద్దిసేపు తనతో కబుర్లు ఆడుతూ కూర్చున్నాను. ఇలాగా మన ఛానల్కి అవార్డు వచ్చింది, హైదరాబాద్ ప్రయాణం అవుతున్నాను రత్న అని చెప్తే మా రత్న కూడా చాలా సంతోషించింది అవార్డు వచ్చినందుకు. ఇక తను నేను బయలుదేరుతాను, నేను వెళ్తూ మన ఇంట్లో ఉన్న కొన్ని మొక్కలు ఏవో వెరైటీస్ తనకు కావాలి అని అంటే అవి కూడా ఇస్తున్నాను అనమాట. అంటే ఇవి ఉంటాయి చూడండి, ట్యాంగిల్ హార్ట్, ట్యాంగిల్ హార్ట్ మొత్తం చక్కగా కుండీల్లో మొత్తం నేల మీద అంతా కూడా పాకిపోతుందండి.
తన దగ్గరేమో ఈ ట్యాంగిల్ హార్ట్ లేదంట. అయ్యో నేనే మొన్న అన్నీ పీకించేసి అవతల పడించేసానండి. ఎందుకంటే ఆ పిచ్చి మొక్కల్లో ట్యాంగిల్ హార్ట్ కూడా బోల్డంత అల్లుకుపోయిందనమాట. సరే కుండీల్లో ఉన్నదిగా అది కొంత తీసి కవర్లో పెట్టించాను. అట్లానే నా దగ్గర ఈ జేడ్ ప్లాంట్ లాంటిదండి, అది డార్క్ బ్రౌన్ కలర్ లీవ్స్ తోటి కూడా ఉంటుంది, గ్రీన్ లీవ్స్ తోటి ఉంటుంది, డార్క్ కలర్ తోటి ఉంటుంది. తన దగ్గర డార్క్ కలర్ లేదు అని చెప్పి అవి ఒకటి. అలానే మన దగ్గర వైట్ శంఖం పూల చెట్టు కూడా ఉన్నది కదా, అవి ఇట్లా తనకు కావాల్సినవి అన్నీ కూడా మొక్కలన్నీ తీసుకుంది. మా రత్నాకి మొక్కలంటే చాలా ఇష్టం అండి, చాలా బాగా పెంచుతుంది. అసలు మొన్న అపార్ట్మెంట్కి వెళ్ళినప్పుడు చూసుంటారు మీరు, వీడియో పెట్టాను కదా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా. మొక్కలు అసలు ఇంకా చాలా తక్కువ ఉన్నాయండి. వాళ్ళ పాత ఇంట్లో అయితే, అంటే వాళ్ళ అత్తగారు వాళ్ళు ఇచ్చిన ఇంట్లో పాత ఇల్లు ఉండేది, పాత పెంకుటింట్లో ఎన్ని మొక్కలు పెంచిందో అండి, భలే ఉంటాయిలే, చాలా బాగుండేవి మొక్కలన్నీను. ఇప్పుడు ఆ ఇల్లు పడగొట్టేసి అది కూడా బిల్డింగ్ కట్టేస్తున్నారులేండి. అంటే మొక్కలు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా మొక్కలను పెంచుతూనే ఉంటారు అన్నమాట. ఇక మా వారినేమో ఏయో ఇక ఊరు వెళ్తున్నాం కదండి, అయ్యి ఇయ్యి తీసుకురండి, నేను నిమిషానికి లిస్ట్ ఇస్తూ ఉన్నాను. మా వారేమో కూతురికి మనవాళ్ళకి అని అంటే మాత్రం నాలుగు అంగల్లో వెళ్ళిపోతూ ఉంటారండి. ఆయన వెళ్ళి తీసుకొస్తూ ఉన్నారు. ఇక రత్నాకి కూడా బాయ్ చెప్పి మళ్ళీ సర్దుకోవాలండి. ఇవన్నీ సర్దుకునే పని, అలానే అన్నీ ప్యాక్ చేసుకోవటమే కాదు, కొంచెం తక్కువగా ఉండేలా చూసుకోవాలి కదా లగేజీ. రమ్య బ్యాగ్ పోయింది కదండి, అప్పటి నుంచి మాత్రం నాకు జర్నీస్ అంటే చాలా భయం పట్టుకుందండి. నిజంగా చెప్తున్నాను. ఇదివరకు చాలా బేపరాగ్గా చేసేదాన్ని జర్నీస్, ఏం పర్లేదు బోల్డంతమంది ఉన్నారు కదా అలా అలా అన్నట్టు ఉండేది. ఇప్పుడు ఏంటో రమ్య ఫేస్ చేసిన దగ్గర నుంచి జర్నీ అంటే చాలండి భయం వేస్తోంది. ఇక మా రత్నాకి బాయ్ చెప్పిన తర్వాత ఝాన్సీ కూడా బ్లౌజ్ కుట్టేశానండి ఆల్మోస్ట్, ఇక హెమ్మింగ్ చేసి ఇచ్చేసేయటమే అని చెప్పింది. అమ్మయ్య బ్లౌజుల గోల వదిలింది అని అనుకున్నానండి. ఎందుకంటే మన ఆడవాళ్ళకి పెద్ద తలపోటు ఈ బ్లౌజులే కదండి, కొత్త చీరలు అయితే కొనేసుకుంటాం. <laughs> ఇదిగోండి ఇక ఈ సూట్ కేసు చూడంగానే మీకు అర్థమైపోయి ఉంటుంది దుకాణం తెరిచింది అని చెప్పి. <laughs> ఇకండి బాబాకు ఒకసారి నమస్కరించుకుని నా సూట్ కేసులో ఈ బాబా కార్డు ఎప్పుడూ ఉంటుందన్నమాట. బాబా అని పిలుస్తానండి నేను. బాబా నేను ఊరు వెళ్తున్నాను, నువ్వు కూడా రా నాయనా అని పిలుస్తానండి. ఆ తర్వాతే బట్టలు సర్దుకోవటం ప్రారంభిస్తాను. ఇదిగోండి ఈ శారీ ఏమో ఫంక్షన్కి ప్రిపేర్ చేసేసుకున్నాను కదా, దీని మీద బ్లౌజ్ కూడా రెడీ అయిపోయిందండి. అంటే ఇంకా ఆ రెండు వెంపులా బార్డర్ వచ్చింది కాబట్టి హ్యాండ్స్కి బార్డర్ వేసి కుట్టించేసుకున్న ప్లెయిన్ అంతే అండి. నాకు వర్కులు అయ్యి పెద్ద వర్కులు చేయించుకునేంత టైం ఉండట్లేదండి. వర్కులు జాకెట్లు ఇష్టమే కానీ నాకు వర్కౌట్ అవ్వట్లేదు అంతే అండి. ఇంకోటేమో లెవెండర్ శారీ మీదకి ఈ బ్లౌజు.
ఈ బ్లౌజ్ కూడా కుట్టేసేసిందండి. తర్వాత ఈ రెండు చీరలకి కలిపి ఒకటే బ్లౌజ్. ఈ రెండు చీరలకి కలిపి ఒకటే బ్లౌజ్ అండి. నాకు భలే బాగా నచ్చింది. ఇలా అనుకోండి గొడవ లేదు. ఇదిగోండి ఈ డిజైన్ ఒకటే, ఈ డిజైన్ ఒకటే. సో ఇదే బ్లౌజ్ అనమాట. అందుకే రెండింటికి కలిపి ఒకటే బ్లౌజ్ కుట్టించేసేసాను. నెక్స్ట్ ఈ బ్లౌజ్ ఒకటి కుట్టిందనమాట అండి. ఇదేమో మెరూన్ కలర్ శారీ ఉంది కదా, ఈ మంగళగిరి శారీ, దీని మీదది. ఈ చీరలన్నిటికీ బ్లౌజులు రెడీ అయినాయి కాబట్టి హైదరాబాద్లో కట్టడానికి ఇవన్నీ సిద్ధం చేసుకుని అన్నీ ప్యాక్ చేసుకున్నానండి. ఇక నాకు నైట్ నైన్ థర్టీకి ట్రైన్ అనమాట. అప్పటికల్లా అన్నీ సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నానండి.
సాయి వెళ్ళొస్తాను తండ్రి, అమ్మా తల్లి వెళ్ళొస్తానే. Suitcase and one bag. Car తీసేస్తున్నాడు అబ్బాయి.
ఈరోజు మా వారు మా ప్రేమ ఇద్దరూ కూడా నా జర్నీ సంగతి మర్చిపోయి వాళ్ళ పనుల్లో వాళ్ళు ఉన్నారు. టక్మని గుర్తుకొచ్చి ఇక టైం అప్పుడు చూసుకుని వచ్చారంట. నేనేమో వాళ్ళు చెప్తారుగా అని చెప్పి నా గోల్లో నేను ఉంటానండి. నా వీడియోలు, నా ప్యాకింగ్లు, నా గోల్లో నేను ఉంటా. వాళ్ళు చెప్తారు కదా టైం అయింది పదా అని అని అంటారు కదా అనుకుంటా నేను. అలా ఈరోజు correct time nick of the moment అన్నట్టు బయలుదేరామన్నమాట అండి. ఇంకా మా వారు వెనక బండి వేసుకొస్తానంటే ఏం అక్కర్లేదులేండి అని అన్నాను. గబగబా వచ్చి ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసరికి ట్రైన్ రానే వచ్చేస్తోందండి. ఏ మాత్రం కొంచెం డిలే అయినా సరే ఇక ట్రైన్ అందేది కాదనమాట. అమ్మయ్య దేవుడా రక్షించావు నాయనా అని అనుకున్నానండి. ఇక ట్రైన్ ఎక్కి మా మరిదికి బాయ్ చెప్పి పడుకున్నదాన్ని పొద్దున్న లేచాను. పొద్దున్న గందరగోళంగా ఉందండి భోగి అంతా కూడా. ఎవరి కాళ్ళు ఫోన్లు ఆన్ చేసేసి ఎవరి భాషలో వాళ్ళు ఫోన్లు వింటా ఉన్నారు ఓపెన్లో అనమాట అండి. అంతమంది అన్ని రకాల ఫోనుల్లో వినేవన్నీ మనం వినాలంటే మనకి ఎట్లా ఉంటుందండి. పొద్దున్నే కొద్దిగా ప్లెజెంట్గా లెగాలని అనుకుంటాం. అఫ్కోర్స్ ట్రైన్లో అంత ప్లెజెంట్లు గట్రాలు కుదరవు అనుకోండి, కానీ ఎవరన్నా ఏదన్నా వినాలి అనుకుంటే ఇయర్ ఫోన్స్ ఏదో పెట్టుకుని వినాలి అంతే కదండి. ఇప్పుడు నేను వినేది మీరు అందరూ వినండి అన్నట్టుగా అందరూ ఫోన్లు ఓపెన్లో పెట్టుకుని వింటుంటే మిగతా వాళ్ళు ఏమైపోవాలండి.
మరి ఇక్కడ అందరూ అవే వాడతారు కదా. వాళ్ళ దగ్గర కూడా ఏం లేవంట, ఇవే ఈ సంచులే వాడుతున్నారట అక్కడ.
చూశారు కండి ఎంత గందరగోళంగా ఉందో. ఇక స్టేషన్ వచ్చేసరికి అమ్మయ్య స్టేషన్ వచ్చింది అని చెప్పి గబగబా దిగాను అనమాట. నేను దిగుతూ ఉంటే అప్పుడు మన ఫ్యామిలీ మెంబర్స్ కనిపించారండి. వీరిద్దరు సిస్టర్స్ అంట, మన ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించిందండి వారిని కలవటం. వారికి కూడా బాయ్ చెప్పి నేను ఆటో మాట్లాడుకుని బయలుదేరిపోయానండి. సంధ్య క్యాబ్ బుక్ చేస్తాను నువ్వు దిగంగానే చెప్పమ్మా అంది, కానీ నేనే ఆటో మాట్లాడేసుకుని వచ్చేస్తున్నాను అనమాట. ఇక మరుసటి రోజు మన అవార్డు ఫంక్షన్ ఉన్నదనమాట అండి. ఈ రోజు నుంచి Hyderabad vlogs award function videos చూద్దురు కానీ అండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.